ఆయన డిమాండ్ చేశాడు, ఒకడు తన తల్లినైనను తండ్రినైనను అన్నదమ్ములనైనను అక్క చెల్లెలనైనను, అంటే భూమిలో ఏదైనా కానీ నాకంటే ఎక్కువగా ప్రేమించేవాడు నాకు పాత్రుడు కాడు అన్నాడు. అక్కడితో ఆగినాడా? ఒకడు తన్ను తాను ఉపేక్షించుకుని తన సిలువనెత్తుకుని నన్ను, అంటే నా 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 నేను అనేటువంటి నా అహాన్ని సైతము ఈ విలువైనటువంటి యేసు స్వామి ప్రక్కన పెడితే దీనికేం విలువ ఉంటుంది? ఆయన అమూల్యమైన వాడు, ఆయన అమూల్యమైన వాడు. ఆయన ప్రక్కన నా యొక్క విధానాలు పెడితే, ఆయన ప్రక్కన నా డిజైర్స్ని పెడితే నా జీవితము ఎట్లా వెళ్ళాలో అట్లా వెళ్తుంది. సో క్రైస్తవుడు ఎందుకు తన సహోదరుని ప్రేమిస్తాడు? క్రైస్తవుడు ఎందుకు దూషణ, అసూయ ఇవన్నీ వదిలేస్తాడు? అవి చాలా అట్రాక్టివ్గా ఉన్నా, పుట్టుక నుంచి ఉన్న ఇవన్నీ ఎందుకు అంటే, అమూల్యమైనటువంటి యేసు స్వామి, దేవుని దృష్టికి అమూల్యమైనటువంటి యేసు వీళ్ళ దృష్టికి అమూల్యమైన వాడు అయ్యాడు. ఆయన దగ్గర ప్రతిదాని యొక్క విలువ, దీని విలువ ఎంత, దీని విలువ ఎంత, దీని విలువ ఎంత అన్నీ చెక్ చేయబడుతున్నాయి. అంటే యేసుక్రీస్తు నమ్మిన వాళ్ళు బంగారం వేసుకోరని కాదు, యేసుక్రీస్తు నమ్మిన వాళ్ళు ఖరీదైన వస్త్రాలు ధరించరని కాదు, యేసుక్రీస్తు నమ్మిన వాళ్ళు ధనాన్ని సంపాదించరని కాదు, అది కాదు కథ. అవి అమూల్యమైనటువంటి యేసుక్రీస్తు యొద్ద విలువను చేకూర్చుకుంటాయి. దాని విలువ ఎంత నా జీవితంలో, నేను ఎంతగా ప్రేమిస్తున్నాను దాన్ని. నా సహోదరులారా, సహోదరులారా, దేవుడి దినాన్ని మాట్లాడుతున్నాడు. నువ్వు నిజంగా విశ్వాసం ఉంచితే యేసు నీకు అమూల్యమైన వాడా.